BENJJ NEWS వార్తలకి స్వాగతం. జలాలపురం పెదకూరపాడు నియోజకవర్గ పెదకూరపాడు మండలంలోని జలాలపురం గ్రామానికి రావడం జరిగింది. ఆయన మాట్లాడుతూ మాదిగలకు తన వంతు కృషి చేస్తానని, వైఎస్ఆర్సీపీ పార్టీకి తన ఎనలేని కృషి సేవ చేస్తానని సభాముఖంగా మీడియా సమక్షంలో తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పెదకూరపాడు నియోజకవర్గం ఇన్ఛార్జి కందుకూరి నాగరాజు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి వాసు, పల్నాడు జిల్లా ఇన్ఛార్జి రవి కూచిపూడి గోపి, గుంటూరు జిల్లా అధ్యక్షులు కోవూరు సునీల్, మాజీ అధ్యక్షులు మరియు అమరావతి మండల అధ్యక్షులు బొక్క దేవస్థానం పాల్గొన్నారు. Koratapati Prem Kumar phone number 9885522513, Amaravati మండల అధ్యక్షులు Bokka Devasahayam phone number 7780125395.
అండి,
నా పేరు Koratipati Prem Kumar, Madiga Mahasena founder president,
ఎక్కడ మీ నెగిటివ్ ప్లేస్ ఎక్కడ?
Guntur అండి.
గుంటూరు. మీ ధ్యేయం ఏంది? మీ మాదిగ పట్ల మీరేం చేయాలనుకుంటున్నారు? మీ యొక్క లక్ష్యం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారిని 2024లో మళ్ళా సీఎం చేసుకోవటమే మాదిగ లక్ష్యం, నా లక్ష్యం కూడా, మాదిగ మహాసేన లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితేనే మాదిగల భవిష్యత్తు బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని ప్రతి మాదిగ కోరుకుంటా ఉన్నారు. ఈరోజు మాదిగపల్లిలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాదిగల్ని చాలా మందిని అభివృద్ధి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలనేది మా లక్ష్యం, మాదిగల లక్ష్యం, మాదిగ మహాసేన లక్ష్యం, మరి ముఖ్యంగా నా లక్ష్యం.
మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసారా? మీకు ఏం హామీ ఇచ్చారు? మీరేం చేయాలనుకున్నారు? ఆయన దగ్గర మీరు ఏం హామీ తీసుకున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకి ఏ హామీ ఇచ్చారంటే, నేను మాదిగలకి మంచి పరిపాలన అందించాను, అనేక పథకాలు ఇచ్చాను, అనేక సంక్షేమ పాలనలో మాదిగలు న్యాయం చేశాను, చాలా మందికి ఇల్లు ఇచ్చాను. మరి ముఖ్యంగా మళ్ళీ నేను సీఎం అయితే మాదిగలందరికీ న్యాయం చేస్తాను. నాకు ఓటు గెలిపిస్తే రేపొద్దున మాదిగల్ని ఆర్థికంగా అభివృద్ధిలో తీసుకురావడం నేను బాధ్యత తీసుకొని మీ అందరిని అభివృద్ధిలో తీసుకొస్తానని చెప్పినారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక్కడ జలాలపురం అనే గ్రామానికి మీరు వచ్చిన ఉద్దేశము, ఎక్కడున్న స్థానికులకి మీరు ఏం హామీ ఇచ్చారు? మీరేం చేయాలనుకున్నారు?
ఇది పెద్దకూరపాడు నియోజకవర్గం, పెద్దకూరపాడు మండలం, జలాలపురం మాదిగపల్లె. ఈ మాదిగపల్లెని మాదిగల ఓట్లు మొత్తం శంకర్రావు గారికి వేయించి శంకర్రావు గారిని మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే గెలిపించాలన్నదే మా ఆలోచన, ఇక్కడున్న మాదిగ ప్రతి ఒక్కరి ఆలోచన. అందువల్ల ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి శంకర్రావు గారిని ఓటేసి గెలిపించాలని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు ఒక పాంప్లెట్ మీద ముద్రించి ఆ పాంప్లెట్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చదివి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మనకి న్యాయం చేశాడు అంటేనే మీరు ఓట్లేమని చెప్పేసి అందరూ కోరటం జరిగింది. ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారు మాకు న్యాయం చేశారు, మా మాదిగల ఓటు వైసీపీకి అని చెప్పేసి అందరు చెబుతా ఉన్నారు.
ఇక్కడ కోరుపాడు నియోజకవర్గానికి కానీ, జిల్లా స్థాయికి కానీ, మీరు ఇక్కడ మండల స్థాయికి కానీ, ఇక్కడ మీ చుట్టుపక్కల మీ పక్షంగా ఎవరినన్నా ఎన్నుకున్నారా? ఉన్నారా సభ్యులు, అభ్యర్థులు?
పెదకూరపాడు నియోజకవర్గానికి మాదిగ మహాసేన అధ్యక్షుడు నాగరాజు ఒక అతను ఉన్నాడు. అదేవిధంగా మా అదే జలాలపురం గ్రామం నుంచి పల్నాడు జిల్లా అధ్యక్షుడు రుద్రబాబు రమేష్ ఉన్నాడు. అదేవిధంగా దేవా అని చెప్పి మండల అధ్యక్షుడు ఉన్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి వాసు ఉన్నారు. అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేయడానికి ప్రతి గ్రామం, రేపు పల్లెలో ప్రతి గ్రామం తిరిగి మేము ఏవైతే పాంప్లెట్ ముద్రించామో ఆ పాంప్లెట్ పంచడానికి రెడీగా ఉన్నారు. నంబూరి శంకర్రావు గారిని ఎమ్మెల్యే గెలిపిస్తారు.
ఓకే సార్, మీ అమూల్యమైన సందేశాన్ని సమయాన్ని ఇచ్చినందుకు.